బెంగళూరులో ఒకటి ఈ మధ్యన ఇండివిజువల్ ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ అని చెప్పేసి అని వాళ్ళు గవర్నమెంట్ ఒక లెటర్ రాసింది అన్నట్టు. అది బెంగళూరు అయినా కూడా, హైదరాబాద్ అయినా, లేకపోతే పూణే, బొంబాయి, లేకపోతే ఢిల్లీ ఏదైనా కూడా ఓవరాల్ గా సమస్య మాత్రం ఒకటి. అది ఏంటంటే ఆ లెటర్ సారాంశం ఏంటంటే, రోడ్డు మీద పాట్ హోల్స్ ఉన్నాయి, రోడ్డు పక్కన స్టామ్ వాటర్ డ్రైన్ ప్రాపర్ గా లేదు, ఫుట్పాత్ చక్కగా లేవు, ఫుట్పాత్ మధ్యలో ఎక్కడో కరెంటు స్తంభాలు ఉన్నాయి, ఈ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, సడన్ గా ఫుట్పాత్ మధ్యలో ఎక్కడో దగ్గర బౌల్డర్స్ ఉన్నాయి, లేకపోతే సడన్ గా ఫుట్పాత్ ఎండ్ అయిపోతుంది, ఫుట్పాత్ లో ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉంటది, ఈ స్పీడ్ బ్రేకర్ సడన్ గా ఉంటాయి, స్పీడ్ బ్రేకర్ మీద కనీసం ఎల్లో మార్కింగ్ లేదని చెప్పి అన్సైంటిఫిక్ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయని చెప్పేసి అని, తర్వాత స్టామ్ వాటర్ డ్రైన్ క్రియేట్ చేసిన కాడ ఎక్కడైతే మనకు గ్రిల్స్ అట్లా పెడతారో అవి రోడ్డుకి ఎత్తుకున్నాయని చెప్పేసి అని, ఇట్లాంటి అన్ని పలు రకాల సమస్యలు చెప్పి, ఈ సమస్యలన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది ఒక హైదరాబాద్ కో లేకపోతే ఒక బెంగళూరుకో సంబంధించిన ఇష్యూ కాదు, ఇది దేశం ప్రతి చోట కూడా ఉన్నట్టు అనిపిస్తా ఉంది. మున్సిపల్ అధికారులు ఈ రోడ్లు భవనాల శాఖకు సంబంధించి ఎవరైతే రోడ్లు వేస్తారో, కాంట్రాక్టర్ ఎవరైతే చేస్తాడో దానికి కోఆర్డినేషన్ లేదేమో అని అనిపిస్తా ఉంటుంది. ఎందుకంటే రోడ్డు వేస్తారు, రోడ్డు వేసినాక తర్వాత తవ్వుతారు, డ్రైనేజ్ కోసం తవ్వుతారు, తవ్వినాక వేసే ప్లేట్ ఏదైతే డ్రైనేజ్ కోసం పెట్టే ప్లేట్ ఉంటుందో రోడ్డు కిందకి ఉంటుంది, ప్లేట్ పైకి ఉంటుంది. అంత కామన్ సెన్స్ లేని వీళ్ళకి ఎవడు ఉద్యోగం, ఎవడు కాంట్రాక్ట్లు ఇస్తాడు, ఎవడు ఉద్యోగాలు ఇస్తాడు, ఎందుకు చేపిస్తారు అన్నది ఈ ప్రధానమైన క్వశ్చన్ వాళ్ళు వేసిన బెంగళూరు గవర్నమెంట్ కి, ఎవరు ఇండివిజువల్ ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ అని చెప్పి. అదే ప్రశ్న హైదరాబాద్ లో వస్తుంది, అదే ప్రశ్న కరీంనగర్ లో వస్తుంది, అదే ప్రశ్న వరంగల్ లో వస్తుంది, అదే ప్రశ్న సిటీలలో వస్తుంది, అదే దేశంలో కూడా వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజలకి ఏదైతే అవసరం ఉన్నాయో వాటన్నిటిని చక్కగా చేసుకుంటే ప్రజలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ప్రభుత్వాలు ప్రజల కోసమే చేయాలి తప్ప ఇట్లా ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు అన్నది సారాంశం.